మీ పేరు చెప్పండి.
ఈ రజని అనే నేను
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ క్రీడా సాధికార సంస్థకు మెంబర్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయుచున్నాను.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ క్రీడా సాధికార సంస్థకు మెంబర్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయుచున్నాను.
ఈ ఆంధ్రప్రదేశ్ క్రీడా
ఈ ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికారిక సంస్థకు సంబంధించిన
ప్రాధికారిక సంస్థకు సంబంధించిన అన్ని క్రీడా అభివృద్ధి కార్యక్రమాలకు
అన్ని క్రీడాభివృద్ధి కార్యక్రమాలకు మరియు
మరియు సర్వ సర్వతోముఖాభివృద్ధి రాష్ట్ర ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా నా బాధ్యతను చిత్తశుద్ధితో పనిచేస్తానని దైవసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
సర్వతోముఖాభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా నా బాధ్యతలను చిత్తశుద్ధితో పనిచేస్తానని దైవ సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
గౌరవ మంత్రివర్యులు గారి చేతుల మీదుగా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ బొకేని అందిస్తూ ఉన్నారు గౌరవనీయులు. ఈ సందర్భంగా మీ అందరి
ద్రోణాచార్య అవార్డు గ్రహీత, అర్జున్ అవార్డు గ్రహీత, సీనియర్ ప్లేయర్ రమణారావు గారిని బాధ్యతలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
నా పేరు రజని, Commonwealth Asian Games medalist, double Olympian. నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. Sports Authority of Andhra Pradesh board member గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాను. నేను మన గవర్నమెంట్ కి thanks చెప్పుకుంటున్నాను. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి, స్పోర్ట్స్ మినిస్టర్ కి, నెక్స్ట్ మా చైర్మన్ రవినాయుడు సార్ గారికి నాకు ఈ రెస్పాన్సిబిలిటీ ఇచ్చినందుకు. నా డ్యూటీ ఏంటంటే ప్రతి డిస్ట్రిక్ట్ లోను గ్రాస్ రూట్ లెవెల్ నుంచి ఎంతో మంది స్కూల్ లెవెల్లో సిక్స్ టు టెన్త్ పిల్లలకి అన్ని స్పోర్ట్స్ లోను వాళ్ళకి నచ్చిన స్పోర్ట్స్ లో అవగాహన కల్పించి మోటివేట్ చేసి వాళ్ళని ఒక నేషనల్ లెవెల్లో తీసుకెళ్ళడానికి, వాళ్ళకి జాబ్స్ పరంగా, వాళ్ళకి ఫ్యూచర్ పరంగా ఎంకరేజ్ చేయడానికి నా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుని నేను ఈ గవర్నమెంట్ లో పనిచేయాలనుకుంటున్నాను. సో చాలా సంతోషంగా ఉందన్నమాట నాకు ఈ రెస్పాన్సిబిలిటీ ఇచ్చినందుకు. Thanks చెప్పుకుంటున్నాను గవర్నమెంట్ కి. నేను హానెస్ట్ గా ప్రతి డిస్ట్రిక్ట్ లోనూ ఏమేం ఇంప్రూవ్మెంట్ చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, పిల్లలకి ఎలాంటి సదుపాయాలు కావాలి, అవన్నీ తెలుసుకుని నేను డిస్కస్ చేసి స్పోర్ట్స్ అథారిటీతో నేను ఇంప్లిమెంట్ చేస్తాను. ఇంకా మన గవర్నమెంట్ ఆల్రెడీ మన స్పోర్ట్స్ కి చాలా ఇన్సెంటివ్స్ పరంగా కానీ, జాబ్స్ పరంగా కానీ త్రీ పర్సెంట్ ఇచ్చిందనమాట. సో దాన్ని అందరూ ప్లేయర్స్ వినియోగించుకోవాలి. నెక్స్ట్ మన ఆంధ్రప్రదేశ్ అనేది ఒక మెడల్స్ పరంగా ఒక ఒక స్థాయికి ఎదగాలి. రెండు వేల ముప్పై ఆరులో ఒలింపిక్స్ జరుగుతున్నాయి మన ఇండియాలో. అప్పటికి మన ఆంధ్రప్రదేశ్ నుంచి చాలా మంది క్రీడాకారులు ఒలింపిక్స్ ఆడాలని కోరుకుంటున్నాను. నేను నాకు ఇచ్చిన రెస్పాన్సిబిలిటీని హానెస్ట్ గా పిల్లలందరికీ మోటివేట్ చేసి వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ లో నేను భాగస్వామిగా ఉండాలనుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు గవర్నమెంట్ కి thanks చెప్పుకుంటున్నాను.